శ్రీమాత్రే నమః. జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య. పుష్యమాసంలో వచ్చే మౌని అమావాస్య తిథి అత్యంత పవిత్రమైనది. జనవరి ఇరవై ఐదవ తేదీన బుధవారం నాడు అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యని మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య, పుష్య అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ అమావాస్య రోజున ఎన్నో ఉపయోగాలు ఏర్పడబోతున్నాయి. అమావాస్య మరునాటి నుంచి శుభాలు ఇచ్చే మాఘమాసం మొదలవుతుంది. మాఘమాసం అంటేనే మళ్ళీ శుభముహూర్తాలు మొదలయ్యే సమయం. కాబట్టి ఈ మాసం చివరి రోజున మీ ఇంట్లో పూజ చేయటం ద్వారా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ దీపం లక్ష్మీదేవి పటం ముందు ఉండాలి. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను గురించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సుల వల్ల మీ బీరువాలో ఉన్న డబ్బు రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని చదివితే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున తలస్నానం చేయటం మంచిది. అలాగే చాలామంది ఏ పని చేసినా ఆ పనిలో ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాంటి వారు అమావాస్య రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రాళ్ల ఉప్పు, తులసి ఆకులు, పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. ముందుగా అందరూ ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ముఖ్యంగా అమావాస్య రోజున మన ఇంటి గుమ్మానికి కొన్ని శక్తివంతమైన వస్తువులను కట్టడం వల్ల మీ ఇంటికి ఎంతో శుభం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా ఆ వస్తువులతో ఏదో ఒక వస్తువును ఈ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకొని మీ గుమ్మానికి కట్టండి. అలాగే చాలామంది తమ ఇంటి ముందు నిమ్మకాయలను కడుతూ ఉంటారు. ఇలా చేస్తే మీ ఇంటికి నరదృష్టి తగలదు. అలాగే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మన ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించుకోవడంలో నిమ్మకాయలు బాగా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు కట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది.
అలాగే చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటేనే మహాలక్ష్మి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్లే. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటే చాలా మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోండి. ఈ అమావాస్య రోజున ఒక కొత్త గుమ్మడికాయని ఇంటికి తీసుకువచ్చి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కడితే చాలా మంచిది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైన రోజు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు కుడివైపున ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక పువ్వును వేసి ఉంచండి. ఇలా పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. ఈ మౌని అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న బీరువాలో కొన్ని వస్తువులు ఉంచితే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంటికి విపరీతమైన డబ్బు వస్తుందని వేద పండితులు చెబుతున్నారు. రావి ఆకులు విష్ణువు నివసిస్తాడు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ వెంటనే తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని మీ ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. చాలామంది ఇళ్లల్లో తరచూ అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఉంటాయి. ఇలాంటి వారు ఈ అమావాస్య రోజున ఒక రావి ఆకును నీటిలో వేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. అమావాస్య రోజున మీ ఇల్లు మురికిగా ఉంటే మీ ఇంట్లో దరిద్ర దేవత నివసిస్తుంది. మౌని అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ప్రధానం గుమ్మం ద్వారానే దేవతలు మన ఇంట్లోకి ప్రవేశిస్తారట. ఇంటి ముందు మురుకుగా ఉంటే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడుచుకొని అష్టదళ ముగ్గును వేసి ఉంచుకోండి. అమావాస్య రోజున తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసికి నమస్కారం చేస్తే మీ ఇంటిపైన లక్ష్మీదేవి కృప ఉంటుంది. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలు చూసినంత పుణ్యాన్ని పొందవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి.
ఇలా చేయటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. మీ చేతిలోకి కొంచెం కల్లుప్పును, రెండు మిరపకాయలను తీసుకొని మీ చుట్టూ మూడు సార్లు తిప్పుకొని మీ చేతిలో ఉన్న వాటిని ఎవరు తిరగని చోట పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటికి కల్లుప్పును తెచ్చుకోండి. ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా తెచ్చుకోవాలి. ఒక గిన్నె నిండా కల్లుప్పును పోసి దానిపైన ఒక నిమ్మకాయను పెట్టి ఈ గిన్నెను మీ బీరువా కింద పెట్టండి. అమావాస్య పూర్తయిన తర్వాత అంటే గురువారం రోజున ఈ ఉప్పును తీసి బయట పడేయండి. కాబట్టి అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. ఈ మౌని అమావాస్య బుధవారం వచ్చింది కాబట్టి ఈ బుధవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసి ఆర్ఘ్యం సమర్పించండి. సూర్య భగవానుడికి పూజించేటప్పుడు ఓం ఆదిత్యాయ నమః అని జపించాలి. అమావాస్య రోజున సూర్యుడికి ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ ఇంటి నిండా డబ్బు వస్తుంది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అమావాస్య రోజున ఈ పనులను చేస్తే పితృదోషం కలిగి మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజు చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే దరిద్ర దేవతని ఇంటి నుంచి తరిమేసి లక్ష్మీదేవిని ఆహ్వానించుకోగలుగుతారు. ముఖ్యంగా అమావాస్య రోజు చేయాల్సిన చేయకూడని పనుల గురించి శాస్త్రం ఏం చెబుతుందంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్నం సమయంలో నిద్రపోరాదు. అమావాస్య రోజు రాత్రి భోజనం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలాహారం తీసుకోవటం ఉత్తమం. అమావాస్య రోజు ముఖ్యంగా తల్లిదండ్రులు లేని వారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదిలితే ఇంట్లో శుభ ఫలితాలు ఉంటాయి. పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వులు, గుమ్మడికాయ దానంగా ఇవ్వవచ్చు. అమావాస్య రోజు తలకు నూనె అస్సలు రాయకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకుని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా క్షేమమే జరుగుతుంది. శాస్త్రం ప్రకారం ఈ రోజున కొత్త పనులు, శుభకార్యాలను చేయరాదు. కొనసాగుతున్న పనులు నిలిపివేయాల్సిన అవసరము లేదు.
చిన్నపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. ఈ రోజున అన్నదానం, వస్త్రదానం విశేషం. లక్ష్మీదేవి పూజకు అత్యంత అనుకూలం. అమావాస్య నాడు మాంసాన్ని కొని తినటం కూడా అశుభం. అమావాస్య సమయంలో ఎలాంటి మాంసాహారాన్ని రుచి చూసినా మీ జీవితంపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. ముఖ్యంగా అమావాస్య సమయంలో మీరు గోధుమలను కొనుగోలు చేయకూడదు. చెడు ప్రభావం చూపుతుందని అంటున్నారు. ఈ రోజున నూనెను దానం చేయటం మంచిది. ఇది శనితో అనుసంధానించబడి ఉంటుంది. మీ జీవితంలో దోషాలన్నీ వదిలించుకోవటానికి సహాయపడుతుంది. చూశారు కదా అమావాస్య రోజు చేయవలసిన చేయకూడని పనుల గురించి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ కుటుంబ సభ్యులకి, సహోదరులకు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.